హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన Lokesh life coach YouTube channel అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, thank you very much. Share చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు అందరూ. అయితే జీవితం ముందుకు సాగిపోతుంది. అసలు స్టూడెంట్స్ ఏ విధంగా పైకి రావాలి, స్టూడెంట్స్ దశలో ఉంచే ముందు జీవితం మనం చేయాల్సింది ఏం లేదు. స్టూడెంట్ దశలో మన అమ్మ నాన్నలు చదివిపిస్తున్నారు, టైం ఇస్తున్నారు, ఫుడ్ పెడుతున్నారు, అన్ని ఇప్పిస్తున్నారు. కాబట్టి ఆ టైం మనం సద్వినియోగం చేసుకుంటే మీకు ఏం లాభం జరుగుతుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు చెప్తాను నేను. ఏం లేదు, మనం tenth, eight, ninth, tenth, inter first year, inter second year చాలు. ఐదు సంవత్సరాలు మీరు మంచిగా కష్టపడి ఏదో త్రిబుల్ IT ర్యాంకా, ఐఐటి ర్యాంకా, లేకపోతే మంచి కాలేజ్ ర్యాంక్ కొట్టేస్తే మీ లైఫ్ సెటిల్ అయిపోయినట్టే. మీరు ఎప్పుడైతే ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదవ తరగతి, పదకొండవ తరగతి, పన్నెండవ తరగతి, inter first year, inter second year, ఈ ఐదు సంవత్సరాలు మీరు తెల్లందాకా పొద్దున్నాక నిద్ర లేచి నుంచి చదివి కష్టపడి మీరు ఆ నాలెడ్జ్ అంతా సంపాదించుకొని ఆ నాలెడ్జ్ ఉన్న నాలెడ్జ్ తో ఐఐటి, త్రిబుల్ IT, రకరకాల ఎడ్యుకేషన్ లో మంచి సీట్ సంపాదిస్తే మీ లైఫ్ సెటిల్ అయిపోతుంది. ఆ తర్వాత మీకు ఒక నెంబర్ గేమ్ ఉంటది. ఆ నెంబర్ గేమ్ ఏం లేదు, మనకు ఆరు నెంబర్ల గేమ్. ఆరు నెంబర్ల గేమ్ అంటే మీకు ఆరు అంకెల శాలరీ వస్తుంది. మీరు చదువుకునే ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదో తరగతి, ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు మంచిగా అది ర్యాంక్ కొడితే మీకు ఆరు అంకెల జీతం వస్తుంది. ఆరు అంకెలు అంటే లక్ష రూపాయలు. లక్ష రూపాయలు అంటే లక్ష రూపాయల కన్నా ఎక్కువనే ఇంకా మీకు జీతం వచ్చేది. స్టార్టింగ్ వచ్చేది లక్ష రూపాయల జీతం. టెన్షన్ ఫ్రీ లైఫ్ ఉంటది. మీకు ఆరు అంకెల జీతం కావాలంటే ఖచ్చితంగా మీరు ఎనిమిది, తొమ్మిది, పది, inter first year, inter second ఖచ్చితంగా చదవాలి, కష్టపడాలి. మీ గురించి మీరే మీ జీవితంలో ఆరు అంకెల జీతం కావాలంటే ఖచ్చితంగా మీరు చదవాలి. ఇంకొకటి, మీకు ఈ నెంబర్ గేమ్ లా మళ్ళా మీకు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, మూడో number triple bedroom flat second జీతం వచ్చింది. తర్వాత త్రిబుల్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలంటే మూడో నెంబర్, అంటే ఈ జీతం వస్తేనే ఐదు నెంబర్ల ఆరు నెంబర్ల జీతం వస్తేనే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వస్తుంది. మళ్ళా నీకు తర్వాత త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చిన తర్వాత ఆరు నెంబర్ల జీతం వస్తేనే నీకు నాలుగు చక్రాల కార్ వస్తుంది. మళ్ళీ నాలుగు చక్రాల కారు కావాలన్నా కానీ ఆరంకెల జీతమే కావాలి. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలన్నా ఆరంకెల జీతం కావాలి, నీకు నాలుగు చక్రాల కారు కావాలన్నా కానీ ఆరంకెల జీతం ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు ఇంకోటి వన్ వన్ వైఫ్ మళ్ళీ టూ చిల్డ్రన్స్ ఇలా మెయింటైన్ చేస్తే జీరో టెన్షన్స్ తో వన్ నుండి సిక్స్ వరకు మీ లైఫ్ హ్యాపీగా ఉంటది. సిక్స్ అంటే సిక్స్ అంకెలు, ఆరు అంకెల జీతం. ఫైవ్ అంటే మనకు టెన్షన్ లేని లైఫ్. నాలుగు అంటే నాలుగు చక్రాల బండి, మీకు నాలుగు చక్రాల కారు కొనుక్కుంటారు. తర్వాత త్రీ అంటే మీకు మీరు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లో ఉండాలి, మంచిగా ఇద్దరు పిల్లలు ఉండాలి. టూ అంటే మళ్ళీ వన్ అంటే సింగిల్ వైఫ్తో ఉండాలి. తనకి నెక్స్ట్ జీరో అంటే మనకు టెన్షన్ ఫ్రీ జీవితం ఉండాలి, అప్పులు ఉండొద్దు, భార్యతో బాధ ఉండొద్దు, పిల్లలతో మంచిగా చదివించుకుంటా నాలుగు చక్రాల వాహనంలో తిరుగుతూ హ్యాపీగా మీ జీవితాన్ని ఎంజాయ్ చేయాలి. ఇది నేను మీకు సింపుల్ గా చూస్తే వీడియో సింపుల్ అనిపించచ్చు, కాకపోతే ఇది ఖచ్చితంగా చెయ్యాలి. ఎందుకంటే ప్రతి ఒక్క స్టూడెంట్ ఈ రోజు కానీ రేపు కానీ ఎప్పటికైనా మేల్కోవాలి. మేల్కొని ఎనిమిదో తరగతిలో ఉన్న తొమ్మిదో తరగతిలో, తొమ్మిదో తరగతిలో ఉన్న పదో తరగతిలో కాదు, ఏ క్షణం ఈ క్షణం నుంచి మీరు కష్టపడండి. మీరు ఏ టార్గెట్ ఉందో, మీ ఏ ర్యాంక్ కొట్టాలో, దేంట్లో మీరు బీటెక్ లనా, ఐఐటీలనా, త్రిబుల్ ఐటీలనా, దేంట్లో మీ టార్గెట్ ఎన్ని ఉందో ఆ ర్యాంక్ సంబంధించి ఇప్పటి నుంచే స్టడీ మొదలు పెట్టండి. స్టడీ మెటీరియల్ కొనుక్కోండి, కొనుక్కొని మీరు విజయం సాధిస్తారని చెప్పి నేను కూడా నమ్ముతూ మీ Lokesh life coach. Thank you.